అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం అంటు మొక్క ఇది ఒక లవ్ స్టోరీ part టూలో ఏం జరిగిందో చూద్దాం. రచయిత కొత్తపల్లి ఉదయ్ బాబు గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. స్కూటీ దిగి పచ్చని మొక్కలతో కలకలలాడుతూ వికసించిన విరబూసిన రకరకాల పుష్పాలతో కనువిందు చేస్తూ సువాసనలు వెదజల్లుతున్న నర్సరీ వాతావరణంలో అడుగు పెడుతూనే హాయిగా సుదీర్ఘ శ్వాసలు తీసింది అనుపమ. స్కూటీ పార్క్ చేసి తాళం వేసి వచ్చిన కౌసల్య అనుపమతో అంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈ వాతావరణం ఎంతో బాగుంది కదూ. అవును మమ్మీ, ఇలాంటి ఒక పెద్ద నర్సరీ పెంచుకొని మధ్యలో ఒక అందమైన డాబా కట్టుకుందాం మమ్మీ. ఆ మాటలకి పక్పకా నవ్వేసింది కౌసల్య. తల్లి ఎప్పుడూ అంతగా నవ్వడం ఈ మధ్యలో చూడని అనుపమ అడిగింది. అదేంటి మమ్మీ, ఎందుకు నవ్వుతున్నావు? తెరలు తెరలుగా వస్తున్న నవ్వును ఆపుకుంటూ అంది కౌసల్య. ఇప్పటికే మన అపార్ట్మెంట్ చిన్న సైజు నర్సరీ చేసేశాను. నన్ను తిడుతూ ఉంటావు కదా, అందుకని నవ్వొచ్చింది. ఇంతలో నర్సరీ యజమాని నమస్కరించి సాదరంగా ఆహ్వానించాడు. కౌసల్య తనకు కావాల్సిన మొక్కల వివరాలు చెప్పింది. అతను వెంటనే కూలీలను పిలిచి పని పురమాయించాడు. అది తనకేం అవసరం లేనట్టు విశాలంగా ఉన్న ఆ నర్సరీ మొక్కల మధ్య సాధ్యమైనంత ఆనందాన్ని మెదడులో నిక్షిప్తం చేసుకోవడానికి అన్నట్టు అనుపమ నడవసాగింది. అనుపమ అలా తిరిగి వచ్చేసరికి కౌసల్య గ్రాఫ్టింగ్ చేయించిన రెండు మొక్కలకు డబ్బు ఇస్తోంది. మొక్కల్ని తీసుకుని స్కూటీ ఫుట్ బోర్డు మీద పెట్టు అనుపమతో అంది కౌసల్య. పనివాడి చేత పెట్టిస్తానమ్మా, బరువుంటాయి అన్నాడు నర్సరీ యజమాని. మొక్కలు కొనుక్కోవడమే కాదు, పెంచే బాధ్యత కూడా తెలియాదిగా. పర్లేదు, మా అమ్మాయి పెడుతుందిలేండి అంది కౌసల్య. ఇక తప్పదన్నట్టు వాటిని తల్లి చెప్పిన స్థానంలో అమర్చింది అనుపమ. ఇంటికి వచ్చాక వాటి కోసం అప్పటికే సిద్ధం చేసిన స్థానంలో పెట్టింది కౌసల్య. అను, ఇక నుంచి దీనిని పెంచే పూచీ నీది, దీని బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అంది కౌసల్య. మొక్క చివరను అనుపమ చేతిలో ఉంచింది. అప్పుడే దానిమీద దృష్టి నిలిపి పరిశీలించిన అనుపమ పకపక విరగబడి నవ్వసాగింది. అది మామిడి కొమ్మకు వేపను గ్రాఫ్టింగ్ చేసిన మొక్క. ఇదేమిటమ్మా, నీకు మతిగాని పోయిందా? లేక వాడు మర్చిపోయి అలా గ్రాఫ్టింగ్ చేశాడా? మామిడికి వేప గ్రాఫ్టింగ్ చెయ్యడం ఏమిటి, వెర్రి కాకపోతే? నువ్వేమైనా అనుకో, నా పిచ్చి నాది. అలా గ్రాఫ్టింగ్ చేస్తే ఏ రకం కాయలు కాస్తాయో చూడాలని నేను ముచ్చట పడిపోతున్నాను తెలుసా? అయితే నువ్వే పెంచుకో బాబు, నేను పడలేను అంది అనుపమ చిరుకోపంగా.
నీకు దాని బాధ్యత అప్పగించింది నువ్వు తిరిగి నాకు అప్పగిస్తావని కాదు, దాని పట్ల నువ్వు ఎంత శ్రద్ధ చూపిస్తావో అని. దాని బాధ్యత పూర్తిగా వహిస్తానని నాకు మాట ఇవ్వాలి అంది కౌసల్య సూటిగా చూస్తూ. ప్లీజ్ మమ్మీ, నాకిష్టం లేదు. అలా మనకు కొన్నింటిని మనకిష్టం లేకపోయినా అనుసరించాల్సి వస్తుంది అన్నట్టు నీతో చెప్పలేదు. నాకు పొరుగురిలోని ఆఫీస్కి వారం రోజులు డ్యూటీకేషన్ వేశారు. నిన్ను ఒక్కదాన్ని వదిలి వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు. అయినా వెళ్ళక తప్పదు. అలాగే నా మాట విని ఈ ఒక్క మొక్క పట్ల అభిమానం పెంచుకో. నిన్ను మరేమీ కోరను, సరేనా అంది కౌసల్య చేయి చాస్తూ. తల్లి అంతరంగం గ్రహించిన అనుపమ అయిష్టంగానే ఆమె చేతిలో చెయ్యి వేసింది. కౌసల్య ఆ రోజు ఉదయం డిప్యూటేషన్పై బయలుదేరాల్సి రావడంతో ఉదయమే తయారై వెళ్ళిపోయింది. వెళ్తూ అనుపమకి ఒక కవరు ఇస్తూ అంది. అను, పెద్దవాళ్ళు ఇంట్లో లేనప్పుడు చిన్న పిల్లలకు పిచ్చి పిచ్చి పనులు చెయ్యాలనిపించడం సహజం. అలా అనిపించి ఆ పని చెయ్యబోయే ముందు ఈ ఉత్తరం చదువు, మర్చిపోకు. అనుపమ నిర్లక్ష్యంగా ఆ కవర్ను మంచం మీద పడేసింది. గబగబా నందకిషోర్కి ఫోన్ చేసింది. తాను ఒకవేళ రాజమండ్రి రావడం లేదని కంప్యూటర్ వర్క్స్కి ఫోన్ చేశానని, తనతో వివరంగా మనసు విప్పి మాట్లాడాలని, తొందరగా రమ్మని. ఆ పైన ఆలోచనలో పడింది. అమ్మతో తన మనసులో మాట చెప్పేసింది. అమ్మ మరునాడు తన సమాధానం చెబుతానంది. కానీ చెప్పనే లేదు. తనకు ఏది ఇష్టం లేకపోయినా నీకు ఇష్టమైతే నాకిష్టమే అంటుంది. ఈసారి అది చెప్పలేదు. ఛా, అమ్మ ఎప్పుడూ అంతే. మనసు చికాకుగా అనిపించడంతో స్నానాల గదిలో దూరి తనకిష్టమైన పాటల కూనిరాగం తీసుకుంటూ హాయిగా స్నానం చేసింది. స్నానం చేస్తున్నంతసేపు ఏవేవో అల్లరి ఊహలు. నందకిషోర్ తన చెవుల వెనక నుంచి వెచ్చని ఊపిరి లూదుతూ గుసగుసలాడుతున్నట్టుగా, తనని ఆక్రమించుకున్నట్టుగా, తాను అంది అందక ఊపిరినిస్తున్నట్టుగా. ఒకవేళ అతను తనని కోరరానిదేదైనా కోరితే బయట తాను అతనితో ఎంతగా తిరిగినా కేవలం కరచాలనం వరకే పరిమితి చేసింది అతన్ని. ఒకవేళ అతను తనను బలవంతం చేస్తే ఊహూ నందు అలా చెయ్యడు, తనకా నమ్మకం ఉంది. కానీ తానే ఎటువంటి వయసు ప్రలోభాలకు లొంగకుండా జాగ్రత్త పడాలి. అతను ఈ మధ్య మనసు విప్పి మాట్లాడటం కన్నా శారీరకంగా కలవటంలోనే ఎక్కువ అభిరుచి చూపిస్తున్నాడు.
ఏ విషయం మాట్లాడినా సంభాషణ అక్కడికే తీసుకొస్తున్నాడు. ఏ జంట కనబడినా వారిద్దరి మధ్య అది జరగబోయే ఉంటుంది అని ఊహించేస్తాడు. అతనలా మాట్లాడినప్పుడల్లా తనకెంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుకే అతన్ని దూరంగా ఉంచే అతని అభిప్రాయం తెలుసుకోవాలి. స్నానం పూర్తి చేసి బట్టలు మార్చుకుంటున్నంతసేపు అనుపమ ఆలోచిస్తూనే ఉంది. బుర్ర వేడెక్కడంతోటి ఫ్యాన్ వేసుకుని మంచం మీద వాలిపోయింది. నందు ఇంకా రాలేదు. కానీ ఈ పాటికి బయలుదేరుంటాడు. ఆలోచిస్తేనే అప్రయత్నంగా పక్కకి ఒత్తిగిల్లికి ఆమెకి తల్లి ఇచ్చిన కవరు చేతులకు తగిలింది. కవరు ఇచ్చి వెళ్తూ తల్లి అన్న మాటలు గుర్తొచ్చాయి. వెంటనే ఆలోచించకుండా ఉత్తరం విప్పింది. అందులో అమ్మా అను, ఆలోచించడం అనేది మానవుడికి దేవుడిచ్చిన వరం. నువ్వు చక్కని ఆలోచన పాటిమ గలదానివి అని నా నమ్మకం. నా వాదన విన్న మీదట నువ్వు ఎలా నిర్ణయించుకున్నా నీ దారికి నేను అడ్డురాను. నేను వయసులో ఉండగా ఒక అతన్ని ప్రేమించాను. అతను నాకు దూరపు బంధువు అవుతాడు. అతన్ని నమ్మి నా తనువు నర్పించాను. ఫలితంగా గర్భవతినయ్యాను. అమ్మ నాన్న అతనితో వెళ్ళిపొమ్మని నిష్కర్షగా చెప్పేశారు. సరే అని అతన్ని ఒప్పించి అతనితో బయలుదేరాను. అతను తన స్నేహితుడు రాజారాం ఇంట్లో నన్ను ఆ రాత్రి ఉంచి పరారైపోయాడు. నా నిస్సహాయతని చూసి రాజారాం అతని కోసం వెతికిస్తానని నన్ను అక్కడే ఉండమని కోరాడు. అంగీకరించాను. అతని భార్య ఆ సమయంలో ఊళ్ళో లేదు, పురిటికి వెళ్ళింది. అంతలో నాకు ప్రస్తుతం నేను చేస్తున్న ఉద్యోగం తాలూకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. ఉద్యోగంలో చేరాను. మొదటి జీతం తీసుకున్నాక రాజారాం ఇంటి నుంచి వచ్చేశాను. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరాను. తర్వాత నువ్వు పుట్టావు. నా కలలకు తగ్గట్టుగా నిన్ను పెంచుకున్నాను. నీకు కావలసినంత స్వేచ్ఛనిచ్చాను. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేసినా, అమ్మ ఈవేళ ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను అని చెప్పేంత స్వేచ్ఛ. అందుకే నువ్వంటే నాకు పరిపూర్ణమైన నమ్మకం. కులాంతర మతాంతర వివాహాలకు నేను వ్యతిరేకిని కాను. నా స్నేహితులలో అలా చేసుకున్న వారిని ప్రోత్సహించాను కూడా. కానీ ప్రతి మనిషి కొన్ని ఆహారపు అలవాట్లు, నియమాల మధ్య పుట్టి పెరుగుతాడు, బ్రతుకుతాడు. అవతలి వారు తమ అలవాట్లు ఎలా మానుకోలేరో మనము అంత తేలికగా ఆ అలవాట్లు నేర్చుకోలేము. నాకు తెలియని ఇలాంటి వివాహ వ్యవస్థలో ఆడది సర్దుకుపోవాలి తప్ప మగవాడు ఎట్టి పరిస్థితుల్లోనూ సర్దుకుపోడు. వయసు వేడిలో ఆడది బలవంతంగా చేసుకున్న అలవాట్లు జీవితాంతం శాపంలా వెంటాడి వేస్తాయి. భర్తకు వండి పెట్టడం తప్పనిసరై తాను సర్దుకోలేక అవస్థ పడుతూనే ఉంటుంది. వారిద్దరివి వేరువేరు ఆహారపు అలవాట్లు అనుకుందాం. అంటే ఒకరు శాకాహారి, మరొకరు మాంసాహారి. వాళ్ళ పిల్లలకు జన్యుశాస్త్రం ప్రకారం తండ్రి కులమే వర్తిస్తుంది. ప్రపంచం అతివేగంగా మారిపోతుంది. మనిషి ఒక దేశం నుంచి మరో దేశానికి వలస వెళ్ళిపోయి అక్కడి ఆహారపు అలవాట్లకు అలవాటు పడిపోతున్నాడు. ఆ అలవాట్ల వల్ల లేనిపోని ఒక కొత్త వ్యాధి వచ్చిందనుకో, దానికి మందు కనిపెట్టలేడు అనుకో. అనేక కాలుష్యాల మధ్య బ్రతుకుతున్న మనం లేనిపోని కొత్త సమస్యను సృష్టించుకొని బాధపడే బదులు అసలు దాని జోలికి పోకపోవడమే మంచిదంటాను నేను. ఇది నా స్వార్థంగా ఆలోచిస్తున్న విషయం. ఇంకా చెప్పాలంటే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్న సామెతలా నా అనుభవాలు నీకు కొన్ని అర్థమయ్యేలా చెప్పాలని మామిడికి వేప గ్రాఫ్టింగ్ చేయించాను. మామిడి పులుసు ఒంటికి మంచిదని, వేప చేదు ఆరోగ్యానికి మంచిదని తెలిసినా వేపతో మామిడిని ఎందుకు సంకరపరచరు? మన దేశంలో మేధావులకు ఆ ఆలోచన రాకనా? నా వాదన అర్థమైందనుకుంటాను. నా కన్న బిడ్డ ముఖం భవిష్యత్తు నాకు ముఖ్యం. మొన్న నందు వాదన వినుంటావు. తన అలవాట్లు ప్రపంచం తలకిందులు అయినా మార్చుకోలేనని చెప్పాడు. విన్నావుగా. ఇంత చదివాక నేను నీకు చెప్పాల్సిన పనిలేదు. ఆలోచించుకొని నీకు ఏది మంచిదనిపిస్తే అలా చెయ్యి. నువ్వు తీసుకోబోయే నిర్ణయం నన్ను బాధించినా పర్వాలేదు. కానీ ఎంత పొరపాటు చేసినా అని భవిష్యత్తులో ఏనాడు వెనుతిరిగి నువ్వు బాధపడకూడదు. అదే నా కోరిక. మర్చిపోకు. ఆశీస్సులతో సదా నీ సుఖం కోరుకునే అమ్మ. ఉత్తరం రెండుసార్లు కాదు, ఇరవై సార్లు చదివింది అనుపమ. ఎందుకో కళ్ళ నిండా నీళ్లు తిరిగి జలజల బుగ్గల మీదుగా జారిపోతూనే ఉన్నాయి. ఎంత సున్నితంగా చెప్పింది అమ్మ. అంతలో కాలింగ్ బెల్ మోగింది. వచ్చింది నందకిషోర్ అని తెలుస్తోంది. అనుపమ ఉత్తరం కవర్లో పెట్టి పట్టుకొని తన బట్టల మధ్య జాగ్రత్తగా దాచింది. ముఖం కడుక్కొని టవల్తో తుడుచుకొని మనసులో ఏ అలజడి లేకుండా ధీమాగా తలుపు వైపు అడుగులేసింది. ఇలా అనుపమ ఏ తప్పు చెయ్యకుండా వాళ్ళ అమ్మ జాగ్రత్తలు చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి.